Telugu biggest reality show Bigg Boss Telugu season eight September ఒకటవ తారీఖున ప్రారంభమైన మన బిగ్ బాస్ తెలుగు season eight వారం వారం ఎంతో ఆసక్తికరంగా కొనసాగుతూ ఉంది. అయితే ఇప్పుడు ఈ వారంలో జరుగుతున్న విషయం ఏంటయ్యా అంటే, ప్రస్తుతానికి మన తెలుగు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఫ్యామిలీ వీక్ కొనసాగుతోంది. కంటెస్ట్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి సంబంధించిన పేరెంట్స్లో తల్లి కానీ తండ్రి కానీ హౌస్లోకి అడుగుపెట్టి తమ పిల్లలతో టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. అలాంటి ఫ్యామిలీ వీక్ సెషన్ నడుస్తుండడంతో హౌస్లోని వాళ్ళందరూ చాలా రోజుల తర్వాత తమ తల్లిదండ్రులని కలిసి ఎంతో ఎమోషనల్ అవుతున్న సీన్స్ ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. అలా బిగ్ బాస్ తెలుగు season eight ఇప్పుడు చాలా ఆసక్తికరంగా కొనసాగుతోంది. ఇలాంటి నేపథ్యంలోనే తెలుగు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో కంటెస్టెంట్గా పాల్గొని మొదటి నుంచి నేటి వరకు చాలా గట్టి పోటీ ఇస్తూ రాణిస్తూ ఉన్న యష్మి గౌడ తండ్రి కూడా హౌస్లోకి ఫ్యామిలీ వీక్ సందర్భంగా అడుగుపెట్టాడు. మొట్టమొదటిసారిగా చాలా రోజుల తర్వాత తన కూతుర్ని కలుసుకున్న యష్మి గౌడ తండ్రి చేసిన పనేంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవాల్సిందే. పైగా తన కూతురు చేసిన పనికి కంటెస్టెంట్స్ అందరికీ ఆయన క్షమాపణ కూడా చెప్పారు. మరి ఇంతకీ ఏం జరిగింది అన్న వివరాల్లోకి వెళ్తే, యష్మి గౌడ ఈ పేరుకి కూడా పరిచయం అవసరం లేదు. కన్నడ డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్ గా కెరియర్ ని ప్రారంభించి తెలుగు బుల్లితెర రంగంలోకి కూడా అడుగుపెట్టి స్వాతి చినుకులు, నాగభైరవి, త్రినయని వంటి సీరియల్స్ తో మన తెలుగు బుల్లితెర ప్రేక్షకుల అభిమానాన్ని బాగా సొంతం చేసుకుంది. అలా సీరియల్ యాక్ట్రెస్ గా రాణించడం మాత్రమే కాదు, తెలుగులో ప్రసారమైన పలు షోస్ లోనూ డాన్స్ షోస్ లో కూడా కనిపించి అలరించింది. అలాంటి నేపథ్యంలోనే మన Telugu biggest reality show season eight లో కూడా ఓ కంటెస్టెంట్ గా పాల్గొనే అవకాశం రావడం జరిగింది. ఇక మొదటి రోజు నుండి చివరి రోజు వరకు తనదైన ఆటతో, స్ట్రాటజీతో బాగా రాణిస్తోంది. పైగా ఎంతో నెగిటివిటీని కూడా సొంతం చేసుకుంది. పైగా యష్మి గౌడ ఆడే ఆట తీరు చూస్తూ చాలా మంది ఆట కోసం యష్మి ఏదైనా చేస్తుందని పక్క వాళ్ళ మీద ఎప్పుడూ నిప్పులు చెరుగుతూ ఎంతో నెగిటివ్ కమెంట్స్ చేసే యష్మి హౌస్లో చాలా నెగిటివ్ టాక్ని, బయట కూడా చాలా నెగిటివ్ టాక్ని సొంతం చేసుకుంది. ఇలాంటి నేపథ్యంలోనే నాగార్జున గారు కూడా ఎన్నో సందర్భాల్లో యష్మి గౌడతో పాటు మిగతా కంటెస్టెంట్స్ అందరినీ కూడా ఇది రియాలిటీ షో, మీ గేమ్ మీరే ఆడాలి, కానీ గ్రూప్స్ అంటూ గ్రూపులతో కలిసి గేమ్ ఆడొద్దు, మీకంటూ ఓ ఇండివిజువాలిటీ ఉండాలి అంటూ ఎన్నోసార్లు అందరికీ చురకలేస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి హౌస్లో ఫ్యామిలీ వెకేషన్ నడుస్తుండడంతో హౌస్లోని కంటెస్టెంట్స్ని చూడటానికి నబీల్ తల్లి, రోహిణి తల్లి, అంతేకాకుండా అవినాష్ భార్య, ముఖ్యంగా విష్ణుప్రియ తండ్రి, ఇలా ప్రతి ఒక్కరూ ప్రతి వారం వస్తూ ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలోనే టేస్టీ తేజాకి మాత్రం పనిష్మెంట్ ఇవ్వడంతో యష్మి గౌడ నిన్ను చూడటానికి నీ పేరెంట్స్ ఎవరు రాకుండా ఉంటేనే బాగుంటుంది అంటూ నెగిటివ్ కమెంట్స్ చేయడం అక్కడున్న కంటెస్టెంట్స్ అందరినీ బాగా బాధకి గురిచేసింది. పైగా ఫాలో అవుతున్న అభిమానులు కూడా యష్మి గౌడ మాట్లాడుతున్న తీరుకి చాలా నెగిటివ్ టాక్ని సొంతం చేసుకుంటూ వచ్చింది.
ఇలాంటి నేపథ్యంలోనే ఇక ఈ వారంలో భాగంగా యష్మి గౌడను చూడడానికి ఆమె తండ్రి రావడం జరిగింది. ఓ పక్క కూతురు హౌస్లో కంటెస్టెంట్గా రాణిస్తూ తాను మాత్రమే గెలవాలి అన్న నైజంతో మిగతా వాళ్ళ మీద విషం కక్కుతూ నెగిటివ్ కమెంట్స్ చేస్తూ ఉంటే యష్మి గౌడ తండ్రి మాత్రం వీటన్నిటికీ చాలా విరుద్ధంగా కనిపించాడట. చూడటానికి ఎంతో మెచ్యూర్డ్గా, ఎంతో సాఫ్ట్గా కనిపిస్తున్న ఆయన కూతురితో పాటు హౌస్లోని కంటెస్టెంట్స్ అందరినీ ఓ తండ్రి స్థానంలో ఉండి ఎంతో చక్కగా, ప్రేమగా, ఆప్యాయంగా పలకరించాడు. అంతేకాదు, ఇక తన కూతురిని పక్కన కూర్చోబెట్టుకుని తన కూతురి బాగోగులు అడిగి తెలుసుకోవడం మాత్రమే కాదు, తండ్రిగా ఎన్నో సలహాలు కూడా ఇచ్చారు. నీ గేమ్ని మాత్రమే నువ్వు ఆడు, ఇండివిజువల్గా ఆడు, గ్రూపులతో కలిసి ఆడకు. పైగా బయట చాలా నెగిటివ్ టాక్ వస్తుంది, నీ మీద చాలా బ్యాడ్ ఇంప్రెషన్ ఉంది, నువ్వు హౌస్లో ప్రవర్తించే తీరు, మిగతా కంటెస్టెంట్తో మాట్లాడుతున్న విధానం నీ మీద నెగిటివ్ ఇంప్రెషన్ని క్రియేట్ చేస్తోంది. అందరూ నీ గురించి బయట బ్యాడ్గా మాట్లాడుకుంటున్నారు. నువ్వు స్టేజ్ మీదకు వచ్చి కప్పు గెలవాలని నేను కోరుకుంటున్నాను, దయచేసి అలా ఉండకు అంటూ తండ్రి తన కూతురికి దగ్గరుండి చెప్పడం. పైగా నాగార్జున గారు కూడా చెప్పారు కదా, ఆయన చెప్పిన సూచనలు ఎందుకు ఫాలో అవ్వటం లేదు, గ్రూప్ గేమ్ కాదు ఇండివిజువల్గా ఉండాలని, ఇండివిజువాలిటీతో నీ గేమ్ మాత్రమే నువ్వు ఆడాలని ఆయన చెప్తూ వచ్చారు. అవన్నీ పట్టించుకోకుండా ఎందుకు అలా మిగతా వాళ్ళ మీద నిప్పులు చెరుగుతూ ఉన్నావు అంటూ తండ్రి తన కూతురికి దగ్గరుండి ఆయన సలహాలు ఇవ్వడం కూడా జరిగింది. ఇక కూతురుతో మాట్లాడిన తర్వాత హౌస్లోని కంటెస్టెంట్స్ అందరినీ ఎంతో ప్రేమగా పలకరించారు. అంతేకాదు, ఇక టేస్టీ తేజ మిగతా కంటెస్టెంట్స్ అందరూ యష్మి గౌడ తండ్రిని ఎంతో ఆప్యాయంగా పలకరించడం, ఇక ఇక అతను కూడా తన కూతురు ఏదైనా ఆవేశంలోనో పొరపాటునో తెలియకో ఏదైనా అని ఉంటే మాత్రం దయచేసి ఏమీ అనుకోవద్దు, నా కూతురు తరపున నేను క్షమాపణలు చెప్తున్నాను అంటూ ఆయన మాట్లాడిన తీరు అక్కడున్న ప్రతి ఒక్కరిని పూర్తి షాక్కి గురి చేసిందనే చెప్పాలి. అదండి అసలు సంగతి. ఈ బిగ్గెస్ట్ రియాలిటీ షో పేరుతో హౌస్లోకి అడుగుపెట్టిన కంటెస్టెంట్స్ ఎవరికి వారు తాముకు తోచినట్టుగా తాము మాట్లాడుతూ కప్పు గెలవాలని చేసే ప్రయత్నం కొన్నిసార్లు ఇలా నెగిటివ్ టాక్ని కూడా సొంతం చేసుకుంటూ ఉంటారు. సరిగ్గా తన కూతురు హౌస్లో కంటెస్టెంట్స్గా రాణిస్తున్న సమయంలోనే సరైన సమయంలో బయట ఉన్న తమ పేరెంట్స్ హౌస్లోకి అడుగుపెట్టి ఎలా ఉండాలి, ఏమి సరిదిద్దుకోవాలి అంటూ వాళ్ళిచ్చే సూచనలు, సలహాలు హౌస్లోని కంటెస్టెంట్ల పైన బాగా ప్రభావితం చూపిస్తాయి మిగతా ఆటే ఆట తీరులో. అలాంటి నేపథ్యంలోనే యష్మి గౌడ తండ్రి చేసిన పని ఇప్పుడు రీసెంట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.